నాగార్జునసాగర్ డ్యాం శంకుస్థాపన దినోత్సవ వేడుకలను సోమవారం ప్రాజెక్టు అధికారుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డిసెంబర్ 10వ తేదీ నాటికి నాగార్జునసాగర్ డ్యాం శంకుస్థాపన జరిగి 69 వసంతాలు పూర్తి చేసుకుని 70 వసంతాల్లోకి చేరింది. ఈ సందర్భంగా ఇరిగేషన్ అధికారులు ఎస్ఈ శ్రీధర్రావు, మాజీ ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇంజనీర్ కేఎల్ రావు చిత్రపటానికి పూలమాలలు వేశారు. శంకుస్థాపనకు పూలు వేసి, అలాగే ప్రాజెక్టు నిర్మాణ సమయంలో 10,000 మంది కూలీలు, వివిధ ప్రమాదాల్లో ప్రాణాలు వదిలిన కార్మికులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఈ Mallikarjunarao, Nagarjuna Sagar SPF RSI Srinivasarao, SI Raghubabu, Nagarjuna Sagar dam DE Srinivasarao, AE Narasimharao, Krishnaiah, Satyanarayana, SPF ఏఎస్ఐలు పుల్లయ్య, మహబూద్, నాగార్జున సాగర్ పట్టణ ఓబీసీ అధ్యక్షుడు జంగయ్య, బీసీ సంఘం నాయకులు మంజుల రామదాసు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత గ్రూప్ ఫోటో తీస్తారులే.
సార్, ఇంకోసారి.
వారి యొక్క సూచనలతో మీర్ జాఫర్ అలీ చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తూ నిర్మించినటువంటి ఈ యొక్క నాగార్జునసాగర్ డ్యాం ప్రపంచ చరిత్రలోనే ఒక మకుటం లేని మహారాణి లాగా ఉంది. ఇటువంటి డ్యాంకు సూపరింటెండింగ్ ఇంజనీర్గా బాధ్యతలు స్వీకరించి ఇక్కడ ఉన్నందుకు ఎంతో గర్వపడుతూ, అటువంటి మహనీయుల యొక్క సేవలు మర్చిపోలేమని, అటువంటి మహనీయులు ఏ యొక్క ఆశయంతో ఈ డ్యాం నిర్మించారో అటువంటి ఆశయాలన్నీ పరిపూర్ణంగా మేము పూర్తి చేస్తామని, మనకు ఈ బహుళార్థ సాధక ప్రాజెక్టుకు ఆల్రెడీ ఈసారి సర్ప్లస్ అవుతున్నటువంటి నీళ్లు వస్తున్నటువంటి ఈ డ్యాంలో ఆ నీటిని సద్వినియోగపరుస్తూ అన్ని విధాలుగా రైతాంగానికి తోడ్పాటును అందిస్తూ, రైతాంగ సహకారం తీసుకొని, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని ఈ డ్యాంను అభివృద్ధి చేయడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తాను.